అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం పుట్టుదొరపాలెం గ్రామం నుంచి కొల్లిమల్ల పెంటారావు పుట్టుకతోటే మోగా చెమిటి. పవన్ కళ్యాణ్ వీరాభిమాని. ఆయన గెలవాలని అయోధ్యకి వెళ్తానని మొక్కుకున్నారు. గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా అయోధ్యకి వెళ్ళడం జరిగింది. తర్వాత ఈ మధ్యకాలంలో సనాతన ధర్మం కోసం మాట్లాడినప్పుడు ఈ మూగవాడు ఆల్ ఇండియా సైకిల్ యాత్రకి బయలుదేరారు. తిరిగి వచ్చిన తర్వాత ఆయన కలవాలని కోరికతో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలవాలని కోరికతో సైకిల్ యాత్ర మంగళగిరికి బయలుదేరడం జరిగింది. ఇప్పటికి అన్నవరం సన్నిధానానికి చేరుకున్నారు. అక్కడ దర్శించుకున్న తర్వాత కాసేపట్లో మళ్ళీ మంగళగిరికి బయలుదేరడం జరుగుతుంది. చూస్తారు కదా విజిలెన్స్, అన్నవరం సన్నిధానంలో దర్శించుకున్న మూగవాడు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.